Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 46వ భాగాన్ని వినేద్దాం. ఒకరోజు లక్ష్మి, శరత్ ఇద్దరూ పార్క్ వెళ్ళి ఇంటికి వెళ్తుంటే అటు నుండి కారులో రామచంద్ర గారు, జానకమ్మ గారు వస్తూ జానకమ్మ గారు శరత్ని చూసి గుర్తుపట్టి కారు ఆపమని చెప్పి కారు దిగి శరత్ దగ్గరకు వచ్చింది. శరత్ ఆమెని గుర్తుపట్టినా ఏమీ మాట్లాడలేదు. జానకమ్మ శరత్ని రామచంద్ర గారికి చూపించి మన లలిత కొడుకు అని చెప్పింది. ఆయన ఎంతో ఆనందంగా దగ్గరికి తీసుకోబోతే శరత్ వెళ్ళలేదు. పైగా మీరు మంచివాళ్ళు కాదు, మా నాన్నని కొట్టించారు, మీ వలన మా అమ్మకి బాగోలేదు అని చెప్పాడు. శరత్ మాటలు వాళ్ళకి అర్థం కాక లక్ష్మిని అడిగితే తను వచ్చినప్పటి నుండి జరిగినవి చెప్పింది. శ్రీధర్ తనని అన్నిసార్లు కలుస్తానికి వచ్చిన సంగతి తనకి తెలియదు. ఒకసారి ఇంటికి తీసుకెళ్ళమని వేడుకుంటే లక్ష్మి ఇంటికి తీసుకెళ్ళింది. వీళ్ళింటికి వెళ్ళేసరికి లలిత బాధపడుతూ ఉంటే శ్రీధర్ ఓదారుస్తున్నాడు. నా వలనే కదా మీకు ఇన్నిసార్లు అవమానం జరిగింది అంది లలిత. చూడు లలి, నువ్వు నా ప్రాణం, నీకోసం నేను ఏమైనా చేస్తాను. నువ్వు పెళ్ళైన తర్వాత కోరిన కోరిక మీ నాన్నని కలవమని, కలపాలని, కానీ నేను ఎంత ప్రయత్నం చేసినా నీ కోరిక తీర్చలేకపోయాను అన్నాడు. నాకు ఒక మాట ఇస్తారా అంది. ఏమిటి లల్లి అన్నారు. నేను మా నాన్నని కలవకుండానే చనిపోతే శరత్ నన్ను ఆయనతో కలుపుతారా? నేను ఆయన్ని కాదని వచ్చేసాను. శరత్ని చూస్తే నాన్నన్న నా మీద కోపం పోతుందేమో, శరత్ని దగ్గరికి తీసుకుంటారేమో అని ఆశపడ్డాను, కానీ అది జరగలేదు. రేపు నాకేమన్నా అయ్యి మా నాన్న వస్తే శరత్ని ఆయనకి చూపిస్తారు కదా, ఆయన శరత్లో నన్ను చూసుకుంటారు అంది. నా కొడుకుని నేను ఎవ్వరికి ఇవ్వను లలిత అన్నాడు శ్రీధర్. నేను ఇవ్వమనడం లేదండి, శరత్ వాళ్ళని నా స్థానంలో ఉండి చూసుకుంటే చాలండి. ప్లీజ్ నాకు మాట ఇవ్వరా? మీరు మాటిస్తే తప్పరని నాకు తెలుసు, నా కోసం అంది లలిత. సరే లలిత, నీకు మాటిస్తున్నాను, శరత్ మీ నాన్నగారిని నీ స్థానంలో ఉండే చూసుకుంటాడు. చాలా thanks అండి. ఇంతలో గుమ్మం దగ్గర నుండి అమ్మ లలిత అని వినిపిస్తుంది. ఎవరా అన్నట్టు చూసిన లలిత సంతోషంగా అమ్మా నాన్న అని పిలుస్తుంది. వాళ్ళు బాధపడుతూ మమ్మల్ని క్షమించమ్మా, మాకు మీరింటికి వచ్చిన సంగతి తెలియదు అన్నారు. తెలియకుండానే మమ్మల్ని కొట్టించి మెడబెట్టి బయటికి తోసారా? నన్ను ఏమన్నా నేను పడేదాన్ని, కానీ తన వల్లనే నాకు అవమానం జరిగిందని చూడండి ఎలా అయిపోయిందో. నేను ఎంత చెప్పినా వినకుండా లలిత ఇలా అయిపోవడానికి కారణం మాత్రం పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మీరే. బాబు, నిజంగా మాకు ఆ రోజు మీరు వచ్చిన సంగతి తెలీదు, ఎందుకంటే మేమిద్దరం హాస్పిటల్లో ఉన్నాం అన్నారు. అయ్యో ఏమైందండి అన్నారు శ్రీధర్ గారు. తెలీదు బాబు, ఆ రోజు ఈయన ఇంటికొచ్చి మీరింటికి వస్తున్నారని లలితకి ఇష్టమైనవన్నీ చేయమని చెప్పారు. తర్వాత మేము టీ తాగాం. తర్వాత ఏమైందనేది కూడా మాకు తెలియలేదు. మాకు 2 రోజుల తర్వాత మెలకువ వచ్చింది. మెలకువ వచ్చేసరికి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాం అంది జానకి. మాకు మెలకువ వచ్చిన తర్వాత మీ గురించి అడిగితే మా బావ మీరొచ్చారని మేము హాస్పిటల్లో ఉన్నామంటే మేము చనిపోయిన తర్వాత కబురు చేయమని చెప్పి వెళ్ళారని చెప్పారు. నా దగ్గర మీ అడ్రస్సు లేదు. ఇప్పుడు రోడ్డు మీద జానకి శరత్ని చూసి గుర్తుపట్టి మాట్లాడితే ఈ అమ్మాయి ఇక్కడికి తీసుకుని వచ్చింది.
అయ్యో అమ్మా, నేనెందుకు అలా మాట్లాడతాను అని ఆ రోజు నుండి ఇప్పటి వరకు జరిగినవన్నీ చెప్పింది లలిత. అయ్యో ఎంత జరిగిందా అన్నారు రామచంద్ర. నాకు ముందు నుంచి అనుమానంగా ఉంది వీళ్ళ మీద. ఆ రోజు నేను ఎంత చెప్పినా మీరు వినలేదు. కేవలం మీ వల్లనే ఇప్పుడు అమ్మ ఇలా ఉంది. నా కూతురికి ఏమన్నా అయితే నేను ఒప్పుకోను అని ఆవిడ ఏడ్చింది జానకమ్మ. తర్వాత అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. శ్రీధర్ వాళ్ళకి బాగా నచ్చాడు. అతని చురుకుదనం, మాట్లాడే విధానం, లలితని శరత్ని ప్రేమగా చూసుకోవడం అన్నీ రామచంద్ర గారికి నచ్చాయి. నేను చాలా తప్పు చేశాను, వాళ్ళ మాటలు విని నా కూతుర్ని ఇన్ని రోజులు దూరం పెట్టానని అనుకుని చాలా బాధపడ్డాడు. వాళ్ళు వెళుతూ తర్వాత రోజు ఇంటికి రమ్మని చెప్పి వెళ్ళారు. తర్వాత రోజు ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యేసరికి రామచంద్ర గారి స్వయాన వచ్చి తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. లలిత తల్లిదండ్రుల్ని కలిసిన ఆనందంలో కొంచెం మెరుగుపడింది. లలిత వారిని అక్కడే ఉండమని రామచంద్ర గారు ఎంత బ్రతిమిలాడినా ఒప్పుకోలేదు శ్రీధర్. శ్రీధర్కి ఇష్టం లేదని, అమ్మా నేను ఇక్కడే ఉంటాను, అప్పుడప్పుడు వస్తాను, అలాగే మీకు రావాలని ఉంటే మా ఇంటికి రండి, కానీ మమ్మల్ని ఇక్కడ ఉండాలని మాత్రం ఒత్తిడి చేయొద్దమ్మా, నా భర్తని అవమానించిన ఇంటిలో నేను ఉండలేనని చెప్పేసింది. రామచంద్ర జానకి గారు ఏమీ చేయలేకపోయారు. శరత్ వాళ్ళకి దగ్గరగా అయ్యాడు. శరత్ ముద్దు ముద్దు మాటలు వింటూ మురిసిపోయేవారు పెద్దవాళ్ళిద్దరూ. అలా రోజులు గడుస్తున్నాయి. లక్ష్మి కూడా ఆ ఇంట్లో బాగా కలిసిపోయింది. శరత్ లక్ష్మితో బాగా ఉంటాడు. లక్ష్మికి రామచంద్ర గారు తన ఆఫీస్లో జాబ్ ఇచ్చారు. లలిత బలవంతం మీద అక్కడే ఉంటూ జాబ్ చేసుకుంటూ ఖాళీ సమయంలో లలితకి సహాయంగా ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. అన్ని రోజులు ఒకలా ఉంటే ఎలా? లలిత వాళ్ళు మళ్ళీ తన తండ్రితో కలవడం, మింగుడు పడని తండ్రి కొడుకులు లలితాని శరత్ని అడ్డు తొలగించుకుంటే ఆస్తంతా వాళ్ళకే వస్తుంది. వీళ్ళను కూడా ఏదో ఒకటి చేసేసి కూతురు చనిపోయిన బాధలో వీళ్ళు కూడా చనిపోయారని చెప్పొచ్చు అనుకుని ఒకరోజు లలిత, లక్ష్మి, శరత్ బయటికెళ్ళి వస్తూ ఉండగా లారీతో వీళ్ళని యాక్సిడెంట్ చేయిస్తాడు. లారీ గుద్దేసరికి లలితకి బాగా దెబ్బలు తగులుతాయి. అప్పుడు కూడా శరత్ని రక్షిస్తుంది. లలితని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. శరత్ని రక్షించే క్రమంలో లక్ష్మి కూడా బాగానే దెబ్బలు తగిలాయి. లలిత అయితే చివరి క్షణాలనే చెప్పాలి. శ్రీధర్, రామచంద్ర, జానకి గారు హాస్పిటల్కి వస్తారు. లలితని అలా చూసి ఎవరూ తట్టుకోలేకపోతున్నారు. లలితకి బాగా సీరియస్గా ఉంది. మేమేమీ చెప్పలేం, ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడమని చెప్పేశారు డాక్టర్. అందరూ లలిత దగ్గరికి వెళ్ళారు. లక్ష్మిని పిలిచి, లక్ష్మి, నాదొక కోరిక తీరుస్తావా? నాది స్వార్థం అనుకున్నా ఏం పర్వాలేదు, కానీ నేను ఒకటి అడుగుతాను, కాదనవుగా? లేదు లలితక్క, నువ్వేం అడిగినా చేస్తాను, అడుగు అంది లక్ష్మి. లలిత శరత్ చేయిని లక్ష్మి చేతిలో పెట్టి, నువ్వు నా బిడ్డకి అమ్మగా ఉంటావా? నీ చేతిలో పెడితే నాకు నా బిడ్డ గురించి ఏ భయమూ ఉండదు. ఈ అక్క కోరిక ప్లీజ్ లక్ష్మి అని శ్రీధర్ని పిలిచి, నా తర్వాత మీ లైఫ్ ఆగిపోవడానికి వీల్లేదు, మీరు నాకు మాట ఇవ్వండి, మీరు తర్వాత లక్ష్మిని పెళ్లి చేసుకొని నా బిడ్డకి తల్లినివ్వండి అని అండి. శ్రీధర్ దానికి ఒప్పుకోలేదు. కానీ లలిత పట్టుబట్టి తన మీద ఒట్టు వేయించుకుంది.
శ్రీ, నాది ఇంకో కోరిక కూడా ఉంది, తీరుస్తారు కదా అంది లలిత. ఏమిటి అన్నాడు శ్రీధర్. శ్రీ, నన్ను కనీ పెంచిన నా తల్లిదండ్రికి ఏమీ చేయలేకపోయాను, అందుకే శరత్ని వాళ్ళు వారసుడిగా అంది. లలిత, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కొడుకుని వాళ్ళకి ఇవ్వాలా? నేను ఇవ్వను, వాడు మన ప్రేమకి ప్రతిరూపం, వాడిని వదిలి నేను ఉండలేను. సారీ లలిత, నేను నీ ఈ కోరిక తీర్చలేను అన్నాడు. శ్రీ, నేను చెప్పేది పూర్తిగా విను. నేను మన శరత్ని ఇవ్వమనటం లేదు, వాళ్ళకి నేనేమీ చేయలేకపోయాను, అందుకే నా బదులుగా నా బాధ్యత నా కొడుకుతో నెరవేర్చేటట్టు చెయ్యి. శ్రీధర్ ఏం మాట్లాడు. రామచంద్ర గారు లలిత మాటలు విని దుఃఖం ఆపుకోలేక, నువ్వు నా మాట కాదని వెళ్ళిపోయావని నేను నీ మీద కోపం పెంచుకున్నాను, కానీ కూతురుగా మా గురించి ఆలోచిస్తున్నావా అమ్మా అన్నాడు. అది నా బాధ్యత నాన్న, మీ గురించి ఆలోచించడం అని. శ్రీ ప్లీజ్, నా ఈ ఆఖరి కోరిక తీరుస్తావు కదూ, నాకు మాటివ్వు శ్రీ. శ్రీధర్ ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ప్లీజ్ శ్రీ, నా కోసం మా నాన్న వాళ్ళ బాధ్యత శరత్కివ్వు. సరే లలిత, నువ్వు అడుగుతున్నావు కాబట్టి శరత్ వాళ్ళ బాధ్యత తీసుకుంటాడు, కానీ నా కొడుకుగా మాత్రమే. అలాగే శ్రీ అని శరత్ని పిలిచి వాడితో, శరత్, నువ్వు పెద్దయిన తర్వాత ఈ తాతయ్య అమ్మమ్మ బాధ్యత నీదే, అలాగే మీ నాన్నగారితో పాటు ఇంటి బాధ్యత కూడా నీదేరా, ఇక నుండి లక్ష్మీయే నీకు అమ్మ అని శరత్ని దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ లలిత ప్రాణం విడుస్తుంది. లలిత చనిపోవడంతో శ్రీధర్ ఒక రకంగా పిచ్చివాడి అవుతాడు. లలిత జ్ఞాపకాలతోనే గడుపుతుంటాడు. లక్ష్మి తానే ఇంటి బాధ్యతని తీసుకుంటుంది. శ్రీధర్కి శరత్ ఆరో ప్రాణం అయిపోయాడు. ఇంటి దగ్గర ఉన్నంతసేపు అసలు శరత్ని వదిలేవాడే కాదు. ఇలా ఉండగా లలిత అది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని తెలుస్తుంది. అది తెలియగానే అందరూ షాక్ అవుతారు. రామచంద్ర గారు ఎవరు చేశారని కనుక్కోగా తన ఇంట్లో వాళ్ళే ఆస్తి కోసమని తెలిసి ఆయన చాలా బాధపడతాడు. వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేపిస్తారు. కోర్టులో వాళ్ళు నేరం రుజువై శిక్ష పడుతుంది. కోర్టు నుండి జైలుకి తీసుకెళ్లే సమయంలో పోలీసుల నుండి తప్పించుకొని పారిపోతూ ఎదురుగా వస్తున్న లారీ చూసుకోక దాని కింద పడి ఇద్దరు అక్కడే చనిపోతారు. రోజులు గడుస్తున్నాయి. శ్రీధర్ ఇంకా లలిత ధ్యాస నుండి బయటికి రాలేకపోతున్నాడని రామచంద్ర గారి జానకి శాంతగారు పట్టుబట్టి లలిత కోరిక అని లక్ష్మినిచ్చి పెళ్లి చేస్తారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడిప్పుడే శ్రీధర్ కొంచెం కోలుకుంటున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు లాయర్ని తీసుకుని రామచంద్ర గారు శ్రీధర్ ఇంటికి వచ్చాడు. లాయర్ని చూసి ఏమిటి అడిగిన శ్రీధర్కి లాయర్ కొన్ని పేపర్స్ ఇచ్చాడు. అవి ఏమిటి అంటే, లలిత చనిపోయింది కాబట్టి లలిత పేరు మీద ఉన్న కొన్ని కోట్ల ఆస్తి లలిత కొడుకు అయిన శరత్కే చెందుతుంది కాబట్టి ఆస్తి అంతా శరత్ పేరు మీదకి మార్చబడింది. ఇప్పటి నుండి శరత్ కొన్ని కోట్లకి వారసుడు, అలాగే లలిత గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఓనర్ అని చెప్తాడు.
శ్రీధర్ ఏమీ మాట్లాడకుండా లాయర్ని వెళ్ళిపోమంటాడు. లాయర్ వెళ్ళిపోయిన తర్వాత, ఏమిటి సార్ ఇదంతా, ఎందుకు చేస్తున్నారు మీరు ఇలాగా? ఒక రకంగా చెప్పాలంటే నా లలిత చనిపోవడానికి కారణం మీరే. శ్రీధర్, ఏం మాట్లాడుతున్నావు? లలిత కొడుకుగా లలిత ఆస్తికి వారసుడు వాడే, నువ్వు కాదన్నా అదే నిజం, అలాగే జరుగుతుంది. ఇప్పుడు ఈ పేపర్స్ తీసుకుని వచ్చి నా కొడుకుని నా నుండి దూరం చేద్దాం అనుకుంటున్నారా? అది ఎప్పటికీ జరగదు. మీకు తెలుసా, నాకు లలిత ఒక కోటీశ్వరులు కూతురని నాకు తెలియదు. లలిత కూడా ఏనాడు నాకు చెప్పలేదు. మీరు ఆ రోజు వచ్చి నేను మీ కూతుర్ని డబ్బు కోసమే ప్రేమించానని మీరన్నప్పుడే నాకు తెలిసింది. లలితని అడిగితే అవునని చెప్పింది. తర్వాత లలిత నా కోసం వచ్చేసింది. మేం పెళ్లి చేసుకున్నాం. లలిత మీకు దూరం అయ్యాననే బాధ తప్ప ఏనాడు నా వలన తను బాధపడలేదు. నేను కూడా ఏనాడు మీ డబ్బు కోసం ఆశపడలేదు. ఆశపడినా కూడా మీ ఒక్క పైసా నా ఇంట్లోకి వచ్చినా నేను ఒప్పుకోను. లలిత కోరిక ప్రకారం శరత్ పెద్దయిన తర్వాత వాడు మీ బాధ్యత తీసుకుంటాడు, కానీ ఇప్పుడు కాదు. అలాగే మీ ఆస్తి మీ దగ్గరే ఉంచుకోండి. అది వాడి అమ్మది కాబట్టే శరత్కి చెందాలని అంటే అది ఇప్పుడు కాదు. దయచేసి మీరు ఇంకోసారి ఆస్తి అని నా నుండి నా బిడ్డని వేరు చేయాలని చూస్తే నేను ఒప్పుకోను. మీకు ఇంకో విషయం చెప్పాలి. నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. నేను ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను నా ఫ్యామిలీని తీసుకొని. శ్రీధర్, నువ్వేం చెప్తున్నావు? శరత్లో మేము లలితని చూసుకుంటున్నాం. మాకు శరత్ని దూరం చేయి మాకు. చూడండి సార్, నేను ఇక్కడ లలిత లేకుండా నేను ఈ ఇంట్లో ఉండలేను. నా వలన అవ్వడం లేదు. అందుకే నేను వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. మీకు ఎప్పుడైనా శరత్ని చూడాలనిపిస్తే మా ఇంటికి రండి. కానీ మీరు ఒక్క రూపాయి కూడా నా కుటుంబం కోసం ఖర్చు చేస్తే నేను ఒప్పుకోను అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. రామచంద్ర గారు ఏమీ మాట్లాడలేకపోతాడు. శ్రీధర్ ఆత్మాభిమానం ముందు. తర్వాత ఫ్యామిలీతో హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఇక్కడ నుండి మీకు శరత్ చెప్తాడు, వినండి. మంజు, మా అమ్మకి నా కళ్ళ ముందే యాక్సిడెంట్ అయింది. నా చేతుల్లోనే చనిపోయింది. అమ్మ చనిపోయిన తర్వాత నాన్న డిప్రెషన్లోకి వెళ్ళాడు. నాన్న అమ్మ అంటే నాకు ప్రాణం తెలిసి ఈరోజు నాన్న ఒక చిన్న మాట కూడా అమ్మని అనలేదు తెలుసా? అమ్మ అడిగింది అన్నీ ఎన్నిసార్లు అవమానం పొందినా భరించి తాతయ్య ఇంటి చుట్టూ తిరిగారే కానీ నాన్న మొదటిసారి తాతయ్య చేసిన అవమానం మట్టుకు మర్చిపోలేదు. నేను అమ్మకి నాన్నకి ఇద్దరికీ ప్రాణం. అమ్మ చనిపోయిన తర్వాత నాన్నకి నేనే లోకమయ్యాను. ఇంటి దగ్గరున్నంతసేపు అసలు నన్ను వదిలేవారే కాదు. లక్ష్మీ అమ్మ కూడా నన్ను బాగా చూసుకునేది. తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ బలవంతం మీద అమ్మకి ఇచ్చిన మాట కోసం లక్ష్మీ అమ్మని పెళ్లి చేసుకున్నారు. తర్వాత తాత ఆస్తి పేపర్స్ తెస్తే నాన్న నిరాకరించాడు. ఒక్క రూపాయి కూడా ఇంట్లోకి రావడానికి వీల్లేదన్నారు. తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళాం. అక్కడ నాకు వంశీ ఫ్రెండ్ అయ్యాడు. నేను పైకి ఎలా ఉన్నా అమ్మని మాత్రం చాలా మిస్ అయ్యేవాడిని. ఇప్పటికీ మిస్ అవుతాను. అమ్మ నాకు బెస్ట్ ఫ్రెండే. ఏ విషయమైనా ముందు అమ్మకే చెప్పేవాడిని, తర్వాత నాన్న దగ్గర.
అమ్మ ఉన్నప్పుడు నా బర్త్డే చాలా బాగా చేసేది. ఆ రోజు ఇంట్లో పెద్ద పండగే. అమ్మ తర్వాత నేను ఎందుకో అంతకుముందు ఉన్నట్లు ఫ్రీగా ఉండలేకపోయేవాణ్ణి. ఎందుకో తెలీదు. లక్ష్మి అమ్మ ఎంత బాగా చూసుకున్నా పదే పదే అమ్మ గుర్తుకొచ్చేది. ఆ టైంలో ఎవరికీ తెలియకుండా ఒక్కడనే కూర్చుని ఏడ్చేవాణ్ణి. నేను బాధపడడం నాన్నకి తెలిస్తే తట్టుకోలేరని ఆయనకి నా బాధ తెలవనిచ్చేవానే కాదు. నాలో నేనే కుమిలిపోయేవాణ్ణి. ఇంకా ఇలా కాదని నన్ను నేను ఎప్పుడు బిజీగా ఉంచుకునేవాణ్ణి. వీలైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేవాణ్ణి. తాత అమ్మమ్మ మధ్య మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్ళేవారు. ఇలా ఉండగా నా పుట్టినరోజునే సూర్య పుట్టాడు. సూర్య పుట్టిన తర్వాత కొంచెం ఒంటరితనం పోయింది. నాకు ఖాళీ సమయంలో వాడితో ఆడుకునేవాడిని. నాన్నకి నేను ఎంత క్లోజు వాడు అంతే క్లోజు. క్లోజ్తో పాటు నేనంటే భయం ఉండేది. అమ్మ కూడా వాడు అల్లరి చేస్తుంటే అన్నయ్యకి చెప్తాననేది. సూర్య పుట్టిన 3 సంవత్సరాలకి మళ్ళీ మా పుట్టినరోజుని అనిత పుట్టింది. తను పుట్టేసరికి నేను కొంచెం పెద్ద అయ్యాను. అనిత అంటే నాకు నాన్నకి ప్రాణం. మళ్ళీ అమ్మే మా దగ్గరికి వచ్చిందనుకునేవాళ్ళం. అనిత బాగా అల్లరి చేసేది. అమ్మకి విసుగొచ్చి పెద్దన్నయ్యకి చెప్తాను, అన్నయ్య నిన్ను ఊరుకోరు అని భయం పెట్టేది. నా దగ్గర చాలా నెమ్మదిగా ఉండేది, కానీ నా వెనక బాగా అల్లరి చేస్తుంది. తర్వాత నాయనమ్మ చనిపోయారు. ఇంట్లో ఏమి చేయాలన్నా నాన్నతో డిస్కషన్ చేసేవారు. నాన్నే కాదు అమ్మ కూడా. ఒక రకంగా చెప్పాలంటే సూర్య, అనిత అమ్మ కడుపున పుట్టిన పిల్లలైనా కూడా నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది. ఇంటి విషయాలు నాన్న బిజీగా ఉంటే అమ్మ నాతో సంప్రదించేది. నాది 10th అయిపోయింది. నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. ఇంటర్లో జాయిన్ అయ్యాను. నేను వంశీ ఒకే కాలేజీలో. అక్కడే వర్ష పరిచయం అయింది. అప్పుడే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా బైక్ రేస్కి వెళ్ళేవాడిని. ఒకసారి 2 టీమ్స్ గొడవ వచ్చి పోటీ పెట్టుకున్నాం. దానిలో నేనే గెలిచాను. నాకు డబ్బులు వస్తే ఏం చేయాలని ఆలోచించి అమ్మ పేరున ట్రస్ట్ పెట్టి పేద పిల్లల్ని చదివించేవాడిని. ఇయర్ అయిపోయింది. ఇంటర్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను. అక్కడ కిరణ్, రాజేష్ ఫ్రెండ్స్ అయ్యారు. నేను, వంశీ, కిరణ్, రాజేష్, వర్ష ఒక గ్రూప్గా ఉండేవాళ్ళం. నేను అప్పుడప్పుడు రేస్లో పాల్గొనేవాడిని. నేను ఎప్పుడు రేస్కి వెళ్ళినా గెలిచేవాడిని. ఆ వచ్చిన డబ్బు ట్రస్ట్కి వాడేవాడిని. ఈ విషయం ఇంట్లో తెలీదు. తాతయ్య ఎప్పుడన్నా మమ్మల్ని తీసుకుని వెళ్తానంటే నాన్న ఒప్పుకునేవాడే కాదు. కావాలంటే శరత్ని తీసుకెళ్ళండి, ఎందుకంటే వాడు లలిత కొడుకు కాబట్టి. సూర్య, అనిత మాత్రం వద్దు అనేవాడు. నాన్న ఎందుకు అలా అంటున్నారో నాకు తెలుసు కాబట్టి నేను సూర్య వాళ్ళని వదిలి వెళ్ళేవాడిని కాదు. తాతయ్య బాధపడుతూ వెళ్ళిపోయేవాడు. నేను పైకి ఎలా ఉన్నా కాలేజీ లైఫ్ ఫ్రెండ్స్తో నా లిమిట్స్లో ఉండి ఎంజాయ్ చేసేవాడిని. మా కాలేజీలో 2 బ్యాచ్లు ఉండేవి. ఒకదానికి నేను లీడర్ని అయితే రెండో దానికి విక్రమ్ లీడర్. మా బ్యాచ్ల మధ్య కూడా చాలా గొడవలు జరిగేవి. విక్రమ్ చెల్లెలు రమ నన్ను అన్నయ్య అని పిలుస్తూ మాతో పాటు ఉండేది. అది విక్రమ్కి నచ్చేదే కాదు. మధ్యలో వర్ష క్రియేట్ చేసే సమస్యలు నేను అందరితో ఎంత సరదాగా ఉన్న ఆడపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా పడేవాణ్ణి. నా కంటి చూపుతో అంతా దూరంలో నుంచే పెట్టే నన్ను నీవు మాత్రం నన్ను పిచ్చివాణ్ణి చేసి రోడ్ల మీద తెప్పించావు. మేము ఇంజనీర్ 3వ సంవత్సరంలో ఉన్నప్పుడు అందరం సరదాగా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాం. మేము అక్కడికి వెళ్ళేసరికి ఒక అమ్మాయి అక్కడ ఎవరితోనో గొడవ పడుతుంది. ఎవరా అని చూసిన నాకు ఆ అమ్మాయి లంగావనిలో జడ వేసుకుని జడ చుట్టూ పూలు అచ్చం బాపు బొమ్మలా ఉంది. ఉండడానికి బాపు బొమ్మే కానీ అమ్మాయి మాత్రం ఫైర్ బ్రాండ్. చూడగానే నా మనసు ఆ అమ్మాయి వశం అయిపోయింది. గుడిలో ఉన్నంతసేపు ఆ అమ్మాయి ఎటు వెళితే అటే తిరిగాను. ఇంతలో కిరణ్ వచ్చి నన్ను తీసుకుని వెళ్ళాడు. ఎందుకలా తీసుకెళ్లాడో తెలియదు. తర్వాత అడిగితే వంశీ పేరెంట్స్ ఫోన్ చేశాడని చెప్పాడు. ఆ అమ్మాయి పేరు కూడా తెలియదు, ఎక్కడుంటుందో తెలీదు. ఈరోజు తర్వాత తన కోసం పిచ్చివాడిలా హైదరాబాద్ అంతా తిరిగాను. తను మళ్ళీ కనపడలేదని డల్లుగా ఉంటే అది నాన్న కనిపెట్టి ఏమైందంటే గుడిలో జరిగింది చెప్పాను. అమ్మాయిలా ఉంది అంటే డ్రాయింగ్ వేసి చూపించాను. నాన్న ఒకసారి చూసి ఇంత బాగా ఎలా వేశావురా అంటే తను చూడగానే ముందు నా మనసుకు తెలిసింది నాన్న, తన కళ్ళకు అంటే మనసులో ముద్రించుకున్నాను నాన్న అని చెప్పాను. అప్పుడు నాన్న, చూడు శరత్, ఆ అమ్మాయి నీకోసమే అయితే తప్పకుండా నీకు కనపడుతుంది, తనే నా పెద్ద కోడలని చెప్పాడు. అలా రోజులు గడుస్తున్నాయి. కాలేజీలో విక్రమ్తో గొడవ తర్వాత రమా గొడవ. ఆ రోజు రమాని పక్కకి లాగేసరికి నాన్నని కారు కొట్టేసింది. రమా కూడా చనిపోయింది. ఇదంతా నా కళ్ళ ముందే జరిగింది. లలితమ్మ కూడా ఇలాగే నా కళ్ళ ముందే అయింది. నాన్న కూడా అంతే. హాస్పిటల్కి తీసుకెళ్లాను. అమ్మకి ఫోన్ చేస్తే అమ్మ వచ్చింది. డాక్టర్స్ నాన్న పరిస్థితి క్రిటికల్గా ఉందని చెప్పేశారు. నాకేం చేయాలో అర్థం అవ్వలేదు. నాన్న నాతో మాట్లాడాలన్నారని డాక్టర్ నన్ను అమ్మని లోపలికి పంపారు. నాన్న నన్ను చూసి చాలా ఏడ్చాడు. నాన్న నా చేతిని పట్టుకుని, శరత్ నాకు ఒక మాట ఇస్తావా అని అడిగారు. ఏమిటి నాన్న చెప్పండి అన్నాను. శరత్, ఇక ఇంటి బాధ్యత నీదేరా, తమ్ముడు చెల్లిని నువ్వే ప్రయోజకుల్ని చేయాలి, కానీ అది నువ్వు కష్టపడి సంపాదించిన దానితోనే. మీ అమ్మ ద్వారా నీకు వచ్చిన ఆస్తిలో ఒక్క రూపాయి కూడా లక్ష్మి, సూర్య, అనితల కోసం నువ్వు వాడకూడదు. ఆస్తిలో రూపాయి కూడా వాడనని నాకు మాట ఇవ్వరా. వాళ్ళని నా తర్వాత నువ్వే చూసుకుంటానని, వాళ్ళని వదిలిపెట్టనని నాకు మాట ఇవ్వు శరత్. ఇదే నీ నుండి నేను కోరుకునేది, నాకు మాట ఇవ్వరా అన్నారు. లక్ష్మి, ఏం మాట్లాడుతున్నారు మీరు? వాడికి ఒక లైఫ్ ఉంటుందండి. వాడి లైఫ్ని మా కోసం మీరు మీ చేతిలోకి తీసుకోవద్దు. ఒరే చంద్ర, ప్లీజ్ రా, నువ్వు మీ నాన్నకి మాట ఇవ్వద్దు, మా కోసం నీ లైఫ్ని పణంగా పెట్టొద్దని నాకు చాలా నచ్చజెప్పాలని చూసింది. కానీ నాకు నా కుటుంబం మాత్రమే కనపడింది కళ్ళ ముందు. నా కుటుంబంతో పాటు నేను ప్రేమించిన అమ్మాయి కూడా నా కళ్ళ ముందు కనపడింది. నేను ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నన్ను నేను సభాలించుకుని కళ్ళు తెరిచి, నాన్న నేను మీకు మాటిస్తున్నాను, నా చెల్లి తమ్ముడు లైఫ్లో సెటిల్ అయ్యే వరకు నా లైఫ్ గురించి ఆలోచించను. మీ కోరిక ప్రకారమే నేను కష్టపడి సంపాదించిన దాంతోనే వాళ్ళని సెటిల్ చేస్తాను. అలాగే నా ప్రాణం అంతవరకు లక్ష్మీ అమ్మని కానీ సూర్య అనితని కానీ నేను వదలను. నా లైఫ్ నన్ను వదిలేస్తాను. కానీ నేను ఆ మాట అనగానే అమ్మ నన్ను కొట్టింది. మా గురించి నువ్వు నీ లైఫ్ని పనంగా పెట్టద్దు ప్లీజ్ రా అంది. నాన్న కూడా నా లైఫ్ని పనంగా పెడతానంటే ఒప్పుకోలేదు. సరే నాన్న, సూర్య అనిత సెటిల్ అయ్యే వరకు నేను లైఫ్ పార్ట్నర్ లైఫ్ స్టార్ట్ చేయను అని చెప్పాను. అమ్మ వద్దని బ్రతిమలాడింది నన్ను. నేను వినలేదు. నాన్న, నేను మీ కోరిక తీరుస్తానని మాటిచ్చాను. ఒరేయ్, ఒకవేళ నువ్వు ప్రేమించిన అమ్మాయి కనిపిస్తే అని అడిగారు. నా దగ్గర సమాధానం లేదు. అమ్మ చెప్పు చంద్ర అని అడిగింది. నేను మాట్లాడలేకపోయాను. మా కోసం నువ్వు ఇలాంటి తీసుకోవద్దురా అని ఏడ్చింది. అమ్మ, ఒకవేళ నేను ప్రేమించిన అమ్మాయి కనిపించి నా చెయ్యి దాటిపోయే పరిస్థితి వస్తే నేను తనని తప్పకుండా నా లైఫ్లోకి తెచ్చుకుంటాను, కానీ లైఫ్ స్టార్ట్ చేయను. నేను కష్టపడి సంపాదించి నా చెల్లి తమ్ముడు లైఫ్ సెటిల్ అయిన చేసిన తర్వాతనే నేను నా గురించి ఆలోచిస్తాను. ఈ ప్రాసెస్లో నేను ఎంత కష్టమైనా నా వాళ్ళ దగ్గరికి రానియను అని మీకు నేను మాటిస్తున్నాను నాన్న అని మాటిచ్చాను. నాన్న తర్వాత లలితమ్మ కోరిక కూడా నెరవేర్చే బాధ్యత నాదే. అది నీ ఆస్తి కాబట్టి నీ వరకు ఉపయోగించుకున్నా నాకు అభ్యంతరం లేదు, కానీ మీ అమ్మ చెల్లి తమ్ముడికి మట్టుకు దానిలో ఒక్క రూపాయి వాడడానికి వీల్లేదు. అలాగే నీ ప్రేమ నిజమైతే ఆ అమ్మాయి తప్పకుండా నీకు కనపడుతుంది, నీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి నన్ను దగ్గరకు తీసుకుని నేను ఇంకా మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నానురా అని చెప్పి నాన్న కూడా నా చేతిలోనే చనిపోయాడు. అమ్మ నాన్న ఇద్దరికీ నా కళ్ళ ముందే యాక్సిడెంట్ అయింది. ఇద్దరు నా చేతిలోనే చనిపోయారు. నాకు అసలు ఏమీ తెలియటం లేదు. నాన్న చనిపోయిన వార్త తెలిసి అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ వచ్చారు. నాన్న కార్యక్రమాలన్నీ చేశాను. అప్పుడు నా పరిస్థితి నన్ను నేను సముదాయించుకుని అమ్మ వాళ్ళని సముదాయించాలి. ఇంతలో తాతయ్య నన్ను తీసుకెళ్ళిపోతానన్నాడు. అమ్మ ఏమీ మాట్లాడలేకపోయింది. నేను తాతయ్యకి చెప్పేశాను, నా వాళ్ళని వదిలిపెట్టి నేను ఎక్కడికి రాను, నాకు అమ్మ చెల్లి తమ్ముడు తర్వాతే మీరైనా అని చెప్పేశారు. నేను అలా చెప్పేసరికి తాతయ్య వాళ్ళు ఏమీ మాట్లాడలేదు, వెళ్ళిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.